నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ ఆలు పేటీస్. దీని తయారీ విధానం తెలుసుకుందాం. ఒక ప్లేట్లో వన్ కప్ మైదా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, వన్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఇది ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె పోసుకోవాలి. స్పూన్తో మొత్తం కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ముద్దలా రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలా చేయాలి. పిండి టైట్గా ఉండేటట్టు చూసుకోవాలి, లూజ్గా ఉండకూడదు. ఇక్కడ నేను నాలుగు ఉడికించిన ఆలు తీసుకున్నాను. పొట్టు తీసి మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ తయారు చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల బరకగా దంచుకున్న ధనియాలు వేయాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేయించకూడదు, ఫ్లేవర్ పోతుంది. రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేయాలి. రెండు టీ స్పూన్ల అల్లం తరుగు వేయాలి. హాఫ్ కప్ పచ్చి బఠానీలు వేయాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ పీస్ వాడుతున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కసూరి మేతి వేసి కలపాలి. వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, half teaspoon garam masala, తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసి కలపాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మసాలాలు మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు వేసి కలపాలి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయింది. ఇప్పుడు ఒక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి. ఆయిల్ పోసి క్రీమ్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పూరీలా చేసుకోవాలి. నేను ఇక్కడ ఏడు పూరీ షీట్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పూరీ షీట్ తీసుకొని దానిపైన మైదా క్రీమ్ రాయాలి. దీనిపై ఇంకొక పూరీ షీట్ వేసుకోవాలి. దీనిపై మైదా క్రీమ్ రాయాలి. ఇదే ప్రాసెస్లో ఏడు షీట్స్ వేసుకోవాలి. ఇప్పుడు చపాతీల్లా చేసుకోవాలి.
ఇప్పుడు అంచులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్ షీట్లో తొమ్మిది పీసెస్ వచ్చేటట్టు కట్ చేయాలి. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని వెడల్పుగా ఒత్తుకోవాలి. మధ్యలో ఆలు మిక్చర్ పెట్టి అంచులు మూసివేయాలి. మైదా పేస్ట్తో అతికించుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఆలు పేటీస్ రెడీ అయింది. టమాటా సాస్తో సర్వ్ చేసుకోండి.